జర్నలిస్టుల సంక్షేమ ధ్యేయంగా నూతనంగా ఎన్నికైన జిల్లా కార్యవర్గం కృషి చేయాలని టీడబ్ల్యూజే ఐజే రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు ఈ నెల నిర్వహించిన జిల్లా ఎన్నికల్లో విజయం సాధించిన నూతన కార్యవర్గ సభ్యుల పరిచయ కార్యక్రమం సోమవారం జగిర్వహించారు చిటి శ్రీనివాసరావు అధ్యక్షుడు నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా యూనియన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జె సురేంద్ర కుమార్ జాతీయ కౌన్సిల్ సభ్యులు ఎండి ఇమ్రాన్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గోపాలాచారి రాష్ట్ర మీడియా సెల్ సభ్యులు టివి సూర్యం దాడుల వ్యతిరేక కమిటీ సభ్యులు సభ్యులు ఆదిల్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందిస్తూ వారి సంక్షేమ ధ్యేయంగా నూతన కార్యవర్గ సభ్యులు పనిచేయాలని సూచించారు జర్నలిస్టుల వృత్తిపరమైన ఒత్తిడి కారణంగా అనారోగ్యానికి గురవడం కాకుండా కొంతమంది జర్నలిస్టులు మృతి చెందిన సంఘటనలు కూడా ఇటీవల చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు ఈ నేపథ్యంలో జర్నలిస్టులు వారి కుటుంబాల కోసం ఆరోగ్య బీమా జీవిత బీమా సౌకర్యం కల్పించే అంశాన్ని ప్రథమ ప్రాధాన్యతగా గుర్తించి ఆ దిశగా నూతన కార్యవర్గం కృషి చేయాలని సూచించారు జిల్లా కార్యవర్గ సమావేశాల్లో క్రమం తప్పకుండా ప్రతి నెల ఏదో మండల కేంద్రంలో నిర్వహించారు నిర్వహిస్తూ స్థానిక జర్నలిస్టుల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేయాలని అన్నారు జిల్లా అధ్యక్షుడు చీటి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నికల వరకు విభేదాలు ఉంటాయని ఎన్నికల అనంతరం అందరం కలిసి కట్టుగా ఉండి జర్నలిస్టుల సంక్షేమం కోసం చేయాలని అన్నారు రాబోయే రోజుల్లో ప్రతి జర్నలిస్టులకు యూనియన్ నుండి గుర్తింపు కార్డులతో పాటు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తామని అన్నారు ఈ సమస్యలు యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బెద్రీ సంపన్నాచారి ఉపాధ్యక్షులు గడ్డల హరికృష్ణ హైదర్ అలీ అల్లి రాము కోశాధికారి సిరిసిల వేణుగోపాల్ సహకార్యదర్శులు చంద్రశేఖర్ చింతల నరేష్ కార్యవర్గ సభ్యుల పాల్గొన్నారు ఫైనాన్షియల్గా ఆ ఫైనాన్షియల్గా వాళ్ళను మనం రిటర్న్ చేయడానికి కోసం భయం చెప్పినట్టు మనకు ఎంత తొందరగా అంత తొందరగా మనం ఒకటి బీమా పాలసీ చేయించుకోవాల్సిన అవసరం ఉంది ఏమైనా వాళ్ళ కుటుంబ సభ్యులు మా మా వాడికి ఏమైనా జరిగినా మాకు చేదు వివాదులుగా ఉంటుంది నాకు అవసరం ఎక్కడికి వస్తుంది అన్నట్టుగా అన్నట్టు మనం చేద్దామా మనం అడుగుతే ఎవరికి కారణం లేరు పెద్దలు సాయం ఇస్తున్నాం మీ పెద్ద సహకారంతో తల పండిన వాళ్ళే వీళ్ళకున్న పరిచయాలు మనకున్న పరిచయాలతోటి మన అప్రోచ్ అయితే మనకు సాయం చేస్తామని దిశగా పోదాం మనకు నిజలు వేస్తున్న మూడు ఇన్సూరెన్స్ అని చెప్తున్నారు సెవెన్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ పడితే ఐదు లక్షల ప్రమాద బీమా వస్తుంది ఏదైనా ట్యాబ్లెట్ అయితే కూడా హాస్పిటల్కి పోతే ఆ అప్పులు జాగ్రత్తగా వస్తుంది అని చెప్తున్నారు అది ఈ లెటర్ చేస్తే ఐదు వందల మందికి మంచి ఒక కానీ ఐదు లక్షల రూపాయలు అయితే అందరికీ బీమా చేయించే అవకాశం ఉంటుంది ఐదు లక్షలన్నప్పుడు మనం ఒక నాలుగు ఐదు సాయం తీసుకుంటే మళ్ళీ చేద్దాం ఒక ఇన్సూరెన్స్ మాత్రము తక్షణం చేయవలసిన అవసరం ఉన్నది దీనికి మీరు మొదటి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుంటారా సాధారణ సమావేశం చేసుకుంటారా కానీ తక్షణమే అది ఏర్పాటు చేసి మొదటి తీర్మానం అనేది ఇన్సూరెన్స్ మీద మెడికల్ మీద చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం మీరు కూడా అందరూ ప్రతి సమావేశము అంటే జిల్లా కేంద్రంలో కాకుండా ఒకసారి వెడ్పల్లిలా ధర్మపురిలా ఇంకా వివిధ ప్రాంతాలలో పెట్టుతాయి అక్కడ కూడా సమస్యలు ఉన్నప్పుడు మనకు తెలుస్తాయి మనం కూడా సరే మొత్తం మంది వస్తారా రాదా అనేది వచ్చిన వాళ్ళతోనే ఆ ప్రాంతాలలో పెడితే బాగుంటుంది అనేది నా సూచన సమావేశంలో సమస్య ఉంది వాట్సాప్ మెసేజ్ చేస్తూ కార్యవర్గ సర్చులు అధ్యక్ష కార్యదర్శి దాంట్లో షర్టులు లేవు మాకు మెసేజ్ చేయడం తప్ప మనం తప్పి పంపించే కాలం లేకుండా ఎలక్ట్రానిక్ బిల్లు మాట్లాడే ఒక గ్రూప్ ఇమ్మీడియట్గా పనిచేయాలి మేజర్ ఇష్యూస్ ఉంటాయి స్టాఫ్ రిపోర్టర్స్ వాళ్ళు ఉంటారు వాళ్ళు కానీ అధ్యక్షుడు మాట్లాడతారా బిల్లు మాట్లాడితే ఇప్పుడు ఉండాలన్నట్టు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అనేది చాలా పెద్ద అది ఉంది ఇన్సూరెన్స్ అడ్వైజర్ ఫస్ట్ అడ్వైజర్ గురించి అవసరం పెద్ద పోస్టల్ ఇన్స్టూరెన్స్ ఉంటుంది శ్రీనివాసరెడ్డి గారు ఆయన గురించి మాట్లాడదు ఇన్సూరెన్స్ అనేది మనం అందరం చేస్తే ఏది లేదు కొట్టంబ సభ్యులు సరిపోతుంది డిస్కస్ చేయాలి దీనికి మళ్ళీ కార్యవర్గం పెట్టాలి మాట్లాడాలి అని లేదు మీరు డిసైడ్ చేసుకోవచ్చు మీరు అభిప్రాయం వాళ్ళు ఎక్కువ అడ్వైజర్ చేస్తే మీరు అది లేదు ఇది దృష్టిలో పెట్టుకోవచ్చు స్పెసిఫికల్ నేను చెప్తున్నా ఏ ప్రెస్ రిలీజ్ చేసినా ఇప్పుడు ఏం పరంగా ఏ కార్యక్రమాలు చేసినా కార్యవర్గం కాకపోతే అధ్యక్షుడు కార్యాలయం అంతేగాని సురేంద్రమంత్రి చెప్తున్న రాష్ట్ర నాయకత్వానికి आ गया अंदर नाम भरती शुरू हो गया इसको बाबू ना पूरा नहीं हो रहा है नहीं पानी हट

അദ്ദാൽ ഡാരി ആയുർവേദിക് ആഗ്രഹം അതെ മാമ അല്ലേ ലൈറ്റ് और इधर और पांचवें दैचल है ये इतना वास्तव में आया तेलनोल होनारो पूरा अज्ञाना अच्छे अश्वन है बहुत बहुत समर्थन जिसको है इसकी समझ सरकारी मीडिया कोटिंग कर रहा है नया आदित्य एक